నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ lakkaraju nirmala గారు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట, అందరూ చాలామంది కూడా నాన్ వెజ్ లవర్స్ ఉంటూ ఉంటారు.
నమస్తే అమ్మా.
అందరికీ మరి కుదిరేది అంటే సండేనే. సో సండే తినాలి అని ఆ రోజున హ్యాపీగా ఇంట్లో ఫ్యామిలీ అందరు కలిసి తినొచ్చు, ఒక చిన్న పార్టీ మూడ్, లేదంటే ఫ్యామిలీ టైం అనుకుని ఉంటారు.
అవునాన్న, అవును. అవునాన్న, అవునా.
అలాంటప్పుడు sunday non veg తినకూడదు అంటున్నారు. నిజంగా అలాంటి నియమం ఏమైనా ఏదైనా ఉందంటారా అసలు విశ్వంలో? సండేకి నాన్ వెజ్కి సంబంధం ఏంటి అసలు?
ఏమిటంటే ఆదిత్యుడి రోజు, సూర్యుడి రోజు సండే.
సూర్యుడి రోజు,
సండే ఆదిత్యుడి రోజు అంటే ఏంది? ఈ విశ్వం అంతా సూర్యుడి వల్లనే భ్రమిస్తోంది, సూర్యుడి వల్లనే జనిస్తోంది, సూర్యుడి వల్లనే తెల్లవారుతోంది, సూర్యుడి వల్లనే పత్రహరితం తయారవుతుంది, సూర్యుడి వల్లనే పువ్వులు, పండ్లు, కాయలు, ఈ విశ్వమంతా అన్నిట్లోకి ఈ పంచభూతాల్లో ఏది ముఖ్యమంటే సూర్యుడు అనేవాళ్ళు, ఈ ఎనర్జీ అని చెప్పిన సైన్స్ శాస్త్రవేత్తలు చాలామంది ఉన్నారు ఏమ్మా.
అవును, సూర్యుడే.
కాబట్టి ఈ ఆదివారము అనేది మన ప్రామాణిక గ్రంథాల్లో ఆదివారం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్త రాఘవే కేతువే నమః అంటారు కదా. ఆదిత్యుడు సండే అంటే మన సహస్రార చక్రం. సండే అంటే ఇది. మండే అంటే మన ఆజ్ఞాచక్రం, ట్యూస్డే అంటే కంఠము, వెడ్నెస్డే అంటే హార్ట్, గురు థర్స్డే అంటే బొడ్డు దగ్గర ఉండే మణిపూరక చక్రము, ఫ్రైడే అంటే మన స్వాధిష్టాన చక్రము, సాటర్డే అంటే మన మూలాధార చక్రము, రాహువు అంటే మన తలకాయ ఒకటే, కేతు అంటే కాళ్ళు మాత్రమే.
కంఠం, కాళ్ళు,
కానీ సహస్రార చక్రం ఆదిత్య అంటే సహస్రార చక్రం. సహస్రార చక్రం అంటే ఈ విశ్వం నుంచి మన శరీరానికి కనెక్షన్ కలిపేది సండే. సండే అనే దాన్ని మనం ఎలా ఉండాలి? ఇప్పుడు వస్తున్నాయి చూడేవేవో పళ్ళు, అల్లనేరేడు పళ్ళు, విబ్జిఆర్లోని కలర్ అది.
అవును, ఓకే,
విబ్జిఆర్లో సూర్యుడికి ఏడు గుర్రాలను చూపించాడు మీకు. ఏడు గుర్రాలంటే ఏడు రంగులు, విబ్జిఆర్ ఏడు రంగులు, విబ్జిఆర్లోని ఏడు రంగులు violet, indigo, blue, green, yellow, orange తర్వాత రెడ్.
అవును, indigo, blue, green, yellow,
ఆరెంజ్ స్వాధిష్టానం, అది రెడ్. ఈ ఏడు కలర్స్ మనకు కావాలి. ఆ కలర్స్ విశ్వం నుంచి మనకి ఎలా సహస్రార చక్రం నుంచి రావాలి, అది సండే అని చెప్పాను నేను.
okay,
ఆదివారానికి అంత ప్రాధాన్యత, విశ్వం నుంచి డైరెక్ట్ కనెక్షన్ సండే. సండే అనేది సహస్రార చక్రము. సహస్రార చక్రము సూర్యుడి నుంచి విశ్వం నుంచి కనెక్షన్ కలిపే ప్లేస్. ఇక్కడ నుంచి మన శరీరంలో విబ్జిఆర్లోని ఏడు రంగులు మనకు కావాలి.
అవును.
కానీ ఆ సండే నాడే నువ్వు తింటానంటే ఎట్లా?
<laughs> ఆ సండే రోజే హాలిడే ఇస్తారు,
సాటర్డే సండే వచ్చింది కదా, వీకెండ్ పార్టీలను చేస్తూ ఆ రోజున యాక్చువల్గా సహస్రార చక్రం యాక్టివేట్ చేసుకోవడానికి, మెడిటేషన్ చేసుకోవడానికి, లీజర్గా ఉండడానికి, ఆ రోజు నీ శరీరాన్ని నువ్వు ప్యూరిఫై చేసుకోవడానికి ఉపయోగించే రోజు.
వీకెండ్ మూడ్. ఓకే.
కానీ ఇప్పుడు మనకు తెలియక, that is ఈ సైన్స్ రహస్యాలు మనకు తెలియక అది సండే నాడు నాన్ వెజ్ చేసుకోవడము, అందరం కలిసి పార్టీలు చేసుకోవడము, ఏ వీకెండ్ వస్తే ఇక మనకు వచ్చే సాటర్డే సండేనే కాబట్టి సాటర్డే వెంకటేశ్వర స్వామి మేము తినం కాబట్టి సండే నాడు మనం చేసేసుకుందాము అనుకోవడం.
అవును. సండే. అవును.
కాబట్టి నిత్య అలవాటైపోయింది. అంటే మనకు తెలియక అది ప్రాచుర్యంలో పొందింది. కాబట్టి సండే నాడు మీరందరూ నాన్ వెజ్ తినడానికి అదో అనుకో. కానీ that is not right.
Okay.
సాత్వికాహారం తిన్నప్పుడు సాత్వికమైన భావాలు మనకు వస్తాయి, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఆ సండే నాడు కాక మీరు ఏ రోజన్నా తినొచ్చు, ఆ రోజు తినకూడదు అనేది శాస్త్రం.
తినొచ్చు. ఓకే. తినకుండా ఉంటే మంచిది.
ఎందుకంటే విశ్వ చైతన్య శక్తి డైరెక్ట్గా మన సహస్రార చక్రం నుంచి మన బాడీలోకి వచ్చే రోజు సండే అంటే.
అమ్మ, మరి ఆదివారానికి సూర్యుడి అధిష్టానమైనటువంటి ఆదివారానికి ఇంత విశిష్టత ఉంది అని మీరు తెలియజేస్తున్నారు. మరి ఇంకా ఆదివారం రోజు నాన్ వెజ్ తినడమే కాకుండా ఇంకా ఏమేం చేయొచ్చు మనం స్వాధిష్టాన చక్రాన్ని బలపరుచుకోవడానికి? లేదంటే
సూర్యుడి ఎదురుగా ఎర్లీ మార్నింగ్ అవర్స్ మట్టిలో కాళ్ళు పెట్టి, గ్రీనరీలో కాళ్ళు పెట్టి ఓ ఓ అనే బీజాక్షరాన్ని జపించాలి. ఓం అనే బీజాక్షరాన్ని ఎందుకు ఇచ్చారంటే మన సెల్ ఫోన్కు ఛార్జర్ ఇచ్చారు కదా, ఎన్ని పిన్ ఏదేవేవో పిన్నులు అంటారు కదా, సెల్ ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకుంటేందుకు పిన్ను ఏదేదో మారినా ఛార్జర్ మాత్రం ఒకటే, విశ్వంలో ఎలక్ట్రిసిటీ మాత్రం ఒకటే.
అవును. అవును. ఒకటే.
అలాగా మన పూర్వీకులు ఓం అనే బీజాక్షరాన్ని ఇచ్చి ఈ విశ్వం నుంచి మనకు కనెక్షన్ కలుపుకోవడానికి ఇచ్చారు. కాబట్టి ఓం అనేది సూర్యునికి ఎదురుగా ఉండి గడ్డిలో ఉండి మీరు ఎప్పుడైతే జపిస్తున్నారో మూలాధారము, స్వాదిష్టం, మణిపూరకం, అనాహతం, ఈ ఈ ఎనర్జీ పాయింట్స్ అన్ని యాక్టివేట్ అవుతాయి. ఏవైనా లోపాలు జరిగినప్పుడు ఆ లోపాలన్నీ పోయి సండే నాడు ఓం అనే జప, సండే నాడే ఎక్కువ పవర్ వస్తుంది. ఆ రోజు జపం చేస్తే ఇంకా ఎక్కువ పవర్ వస్తుంది అనేది శాస్త్రం. కాబట్టి సండే నాడు ఓం అనే జపాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తే కనుక మీరు శరీరం యాక్టివేట్ అవుతుంది. అదే సండే నాడు ఇంకొక విశేషత, రావి చెట్టు వేప చెట్టు ఉన్న చోట సండే నాడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కనుక ఎవరికైనా తీరని కోరికలు, డాక్టర్లు చెప్పారు అయిపోయింది ఇంకా పిల్లలు పుట్టరని, పెళ్ళిళ్ళు కావని, ఏవో ఇబ్బందులు వచ్చిన వాళ్ళు రాహుకాలంలో ఆదివారము సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదున్నర ఉంటుంది, రావి చెట్టు వేప చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు జరిగి కోరిక కోరుకుంటే తీరుతుంది.
అవును.
అది కూడా ఆదివారం యొక్క విశేషత.
అంటే ఆ ప్రదక్షిణలు చేయాలి అంటే బిఫోర్ అన్ లంచ్ చేసి ఉండొచ్చా?
అన్ని తినొచ్చా, Vegetarian తినాలి.
But veg.
ఇప్పుడు పొలాలు అమ్ముడపోవటం లేదు వాళ్ళకి, వాళ్ళ ఇల్లు పొలము అమ్ముడపోవటం లేదు.
అవును.
ఆ రాహుకాల టైంలో వినాయకుడు పూజ చేసి వినాయకుడు పూజ చేసి అక్కడ ఒక నిమ్మకాయను కట్ చేసి ఆ ఇంటి నుంచి బయటకు వస్తూ పసుపు కుంకుమ వేసి రెండు వినాయ ఇట్లా ఆ నిమ్మకాయలు ఇట్లా ఈ ఇంటి రుణం తీరిపోయిందని వెళ్ళిపోతే ఆ ఇల్లు పొలము ఈజీగా అమ్ముడుపోతుంది.
అమ్ముడు పోతుంది. అది ఆదివారం చేయాలి.
ఆదివారం చేసే విశేషం.
చాలా బాగుందమ్మా. ఆదివారం విశిష్టతతో పాటు నిజంగా ఇల్లు స్థలాలు అమ్ముడు పోక ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఒక మంచి easiest చిట్కా, easy remedy తెలియజేశారమ్మా.
మంచి remedy, easy remedy,
ధన్యవాదాలమ్మా. నమస్తే. చూసారు కదండి ఆదివారం ఆదివారంకు ఉన్నటువంటి విశిష్టత, అలాగే ఆ రోజు నాన్ వెజ్ తినొద్దా తినకూడదా, ఎందుకంటారు అనేది క్లారిటీ ఇచ్చేసారు. కాబట్టి ఇంకా తర్వాత నిర్ణయం మీది.
మీ ఇష్టం.
చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.